ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం షాపులు నడవాలి. పీఓడబ్ల్యూ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాష్ట్రంలో మద్యపానాన్ని నియంత్రించడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కనీసం వారంలో ఒకరోజును డ్రైడేగా ప్రకటించి అమ్మకాలు పూర్తిగా నిలిపివేయాలి అని ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ జిల్లా కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సవలాపురపు కృష్ణవేణి, పోతనపల్లి కుసుమ డిమాండ్ చేశారు. ఈ రోజు ఉదయం శ్రీకాకుళం నగరంలోని పీఓడబ్ల్యూ జిల్లా కార్యాలయంలో మహిళా కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపులను ప్రైవేటు వారికి కాకుండా ఇప్పుడున్న తరహాలోనే నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా నాయకులు కృష్ణవేణి, పెద్ద ఎత్తున ఏపీఎస్బీఎల్ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
నూతన మద్యపాన పాలసీపై ప్రగతిశీల మహిళా సంఘం శ్రీకాకుళం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మద్యపానం ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే దాన్ని అప్పచెప్పాలని చూస్తున్న దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మద్యపానం నిషేధించే దిశగా ప్రభుత్వమే నడిపించాలని, అలాగే వారానికి ఒకరోజు డ్రైడేగా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బెల్ట్ షాపుల్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడ కూడా మద్యం దొరకకుండా చూడాలని కోరుతున్నాం. ఈరోజు గత ప్రభుత్వం మద్యపానం నిషేధిస్తామని చెప్తూ నిషేధించకుండా అనేక మంది అనారోగ్యాల పాలై చేశారు. ఇప్పుడు అప్పుడున్నటువంటి ఈ కూటమి నాసిరకం మద్యపానం వల్ల ముప్పై వేల మంది చనిపోయారు. మేము వస్తే మద్యపానాన్ని మంచిన మద్యపానం చేద్దామనుకుని ఒక ప్రకటన అనేది చేయడము, మద్యపానాన్ని నిషేధించే దిశగా ప్రయత్నం చేస్తామని కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చింది. ఆ హామీలో భాగంగానే మద్యపానం నిషేధించే దిశగా ప్రయత్నించాలని, అలాగే ప్రధాన వనరుగా చూపించుతున్నటువంటి ఈ మద్యపానాన్ని క్రమేపీ ప్రత్యామ్నాయ వనరులను ప్రభుత్వం చూస్తూ క్రమేపీ మద్యపానం పూర్తిగా రాష్ట్రంలో నిషేధించాలని కోరుతున్నాం. అలాగే మద్యపానం వల్ల అనారోగ్యమైనటువంటి వాళ్ళని, చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలని చేస్తున్నాం. నూతన మద్యపాన పాలసీని ఇవన్నీ డిమాండ్లతో ప్రగతిశీల మహిళా సంఘం ఐక్యవేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలన్నీ ఐక్యవేదిక ప్రకటించి ఉన్నాయి. ఆ ఐక్యవేదిక తరఫున మేము పోరాడుతూ, అలాగే శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున కూడా మేము ఈ ప్రజలకి, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కుసుమ, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.